Hello friends, this is Babji from BABJI STUDY POINT. Friends, ఈరోజు SSC GD dates అయితే రావడం జరిగింది. ఈ డేట్స్ చూసిన వెంటనే చాలామంది ఒక్కసారి ఆందోళన అయితే గురయ్యారు. ఎందుకంటే ఎగ్జామ్ డేట్స్ ఇంకా వాయిదా పడతాయేమని చెప్పి చాలామంది స్టూడెంట్స్ అయితే అనుకున్నారు. కానీ వాడు అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే రిజల్ట్స్ కానీ ఇంకా ప్రక్రియ కానీ ఇది చాలా స్పీడ్గా అయ్యే ప్రాసెస్ అనే విషయం మీకు అర్థమై ఉండి ఉంటుంది. అయితే ఈ డేట్స్ చూడగానే చాలామంది ఫస్ట్ ఆందోళన అయితే వచ్చిందండి. ఎందుకని చాలామంది టెన్షన్ అయితే పడుతున్నారు. ఎందుకంటే ఉన్న 15 డేస్ అంటే సుమారుగా 20th exam date అంటే 15 డేస్ 14 డేస్ టైం ఉంది. ఈ 14 డేస్ ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఆల్రెడీ చదివి ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా డేట్స్ చూడగానే టెన్షన్ అయితే వస్తుంది. ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ అవుతుంది, పేపర్ ఎలా రాబోతుంది, ఒకవేళ ఎగ్జామ్ నాది కొద్దిగా లేట్గా పడితే ఎగ్జామ్ పేపర్ టఫ్గా వస్తుందేమో, ఎగ్జామ్ ముందు పెడితే ఈజీగా వస్తుందేమో, ఇలాంటి గందరగోళ విషయాలు అయితే కామన్గా అందరిలో వస్తున్న విషయాలు ఇదే. మ్యాక్సిమం 1 or 2 days వరకు మీలో ఇలానే ఆందోళన ఉంటుంది. కానీ నేను చెప్పే విషయం ఏంటంటే అవన్నీ పక్కన పెట్టేసండి. ప్రతి స్టూడెంట్కి కూడా ఈ ఆందోళన అనేది కామన్గా ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్ డేట్ చూడగానే ప్రిపేర్ అయ్యేవాడికి తప్పకుండా ఆందోళన ఉంటుంది. ఆందోళన మరి ఎవరికి ఉండదంటే అసలు పూర్తిగా ప్రిపరేషన్ లేనివాడికి అసలు ఆందోళన అయితే ఉండదు. మీకు ఖచ్చితంగా టెన్షన్ వస్తుందంటే మీరు బాగా ప్రిపరేషన్లో ఉన్నట్టే. అయితే ఇక్కడి నుంచి ఏం చేయాలని చెప్పి చాలామంది ఆందోళన పడుతున్నారు. అసలు ఎన్ని మార్క్స్ మనకి వస్తే జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది, ఇలాంటివన్నీ ఖచ్చితంగా చాలామంది భయపడుతుంటారు. దానికి క్లారిటీ ఇవ్వడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. అండ్ మోర్ ఇంపార్టెంట్ అంటే మీకు ఏదైనా మంచి మెటీరియల్ కావాలన్నా దేనికి సంబంధించిన విషయమైనా కూడా ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చున్నాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మంచి మెటీరియల్ అయితే దాంట్లో మీకు అవైలబుల్ ఉంటుంది. SSC GD కానీ, MTS కానీ, CGL కానీ, అదర్వైజ్ SSC constables కానీ, లేకుంటే మనకి ఏపీ కానిస్టేబుల్స్ కానీ, ఏపీఎస్ఐ అన్ని ఎగ్జామ్స్కి మంచి మెటీరియల్ అయితే అక్కడ కింద నేను ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని యూటిలైజ్ చేసుకోండి. అండ్ మ్యాథ్స్ కూడా మీకు ఏ టాపిక్స్ నుండి ఏ కాన్సెప్ట్స్ అయితే మీకు బిట్స్ వస్తాయో ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను, అది చూడండి. దాని ప్రకారం అట్లీస్ట్ 15 డేస్ మీరు చదవండి. ఫైనల్లీ నేను చెప్పేది ఒకటేనండి, మీకు జాబ్ రావాలంటే ఫైనల్లీ డిసైడెడ్. ఈ 15 రోజులు ఆల్రెడీ మీరు ఇంగ్లీష్ కానీ జీకే కానీ చదివి ఉంటే ఓకే, దాన్ని పక్కన పెట్టండి, దాన్ని రివిజన్ చేసుకోవడానికి పక్కన పెట్టండి. కొత్తగా కానీ ఇప్పుడైతే ఏమీ ప్రిపేర్ అవ్వకండి. ఇప్పుడు నేను చెప్తుంది ఈ 15 డేస్ మ్యాక్సిమం మీకున్న టైంలో ఎక్కువ టైం మ్యాథ్స్ రీజనింగ్కే ప్రయారిటీ ఇవ్వండి. ఎందుకంటే మ్యాథ్స్ రీజనింగ్ చేయడం వల్ల మీరు కాన్సెప్ట్స్ తెలిస్తే అట్లీస్ట్ ఆన్సర్ అనేది చేయడానికి ప్రయత్నించగలరు. జీకే కానీ మీరు ఒక డ్యాన్స్ కోసం నేర్చుకోవాలంటే ఈ రోజంతా కూర్చొని నేర్చుకున్న ఒక 100 నేర్చుకున్నా కూడా అది మర్చిపోవచ్చు, ఎగ్జామ్లో బిట్ రాకపోవచ్చు, అంటే ఛాన్సెస్ అనేవి తక్కువ ఉన్నాయి. అదే ఈ రోజంతా ఒక మ్యాథ్స్ కోసం మీరు ప్రాక్టీస్ చేస్తే ఆ కాన్సెప్ట్ నుంచి కనీసం బిట్ వచ్చినా కూడా మీరు ఆన్సర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అందుకే ఏం చెప్తున్నానంటే ఈ 15 డేస్ కంప్లీట్గా మీ ఫోకస్ అంతా మ్యాథ్స్ రీజనింగే.
మళ్ళీ మ్యాథ్స్ రీజనింగ్ చదువుతున్నప్పుడు మరలా మనకి జీకే గుర్తు రావడం, ఇంగ్లీష్ గుర్తు రావడం సహజం. అవి చదవట్లేదు కదా, మనకి రావేమో, జాబ్ పోతుందేమో, ఇలాంటి ఆందోళన అయితే వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే మ్యాథ్స్ రీజనింగ్ మీద పూర్తి కాన్సన్ట్రేషన్ చేయండి. ఫైనల్లీ నువ్వు ఎగ్జామ్ వెళ్ళేటప్పటికి అక్కడ మనకు వచ్చే 80 బిట్స్లో 40 బిట్స్ రీజనింగ్ మ్యాథ్స్. ఈ రీజనింగ్ మ్యాథ్స్ మీరు మ్యాక్సిమం 30 బిట్లు అటెంప్ట్ చేయడానికి ప్రయత్నించండి. అది కూడా ఏంటంటే రీజనింగ్లో ఒక 17 అటెంప్ట్ చేసి మ్యాథ్స్లో ఒక 13 అటెంప్ట్ చేస్తే మీకు టోటల్గా 30 బిట్స్ అటెంప్ట్ చేసినట్టు ఉంటుంది. 32 are 60 chance అయితే ఉంటుంది. దీంతో పాటుగా మీరు మ్యాక్సిమం ఇంగ్లీష్ అండ్ జీకేలో మ్యాక్సిమం ఒక 6 నుంచి 7 ప్రతి సెక్షన్లో, అంటే జీకేలో 6 to 7, అలాగే ఇంగ్లీష్లో కూడా 6 to 7 బిట్లు పెట్టడానికి ప్రయత్నించండి. అలా పెట్టగలిగితే మీకు GK plus English 12 bits attempt చేయనట్లయితే 12 2 are 24, అంటే సుమారుగా మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కలిపి ఇవన్నీ కలిపి 85 దాటే అవకాశం ఉంది. చాలామంది మ్యాథ్స్ రీజనింగ్ 85 65 కూడా చేసే ఛాన్స్ ఉంది. నేను 80కి 65 చేయమని చెప్తున్నాను. అట్లీస్ట్ 60 చేసినా చాలు. మనకి 40 బిట్స్కి arithmetic రీజనింగ్కి అట్లీస్ట్ మీరు 60 మార్క్స్ రావాలంటే 30 బిట్స్ అయితే చేయాలి. 30 కన్నా ఇంకెక్కువ చేసినా మంచిదే, చేసే క్యాపబిలిటీ మీకు కొంతమందికి ఉంటుంది, ఓకేనా? కాబట్టి 30 చేయడానికి అయితే మ్యాక్సిమం ప్రయత్నించండి. 32 are 60 కనుక మిగతా రిమైనింగ్ అక్కడ ఒక 6 ఇక్కడ ఒక 6 టోటల్ 12. మీరు మ్యాక్సిమం 85కి రీచ్ అవ్వచ్చు. ఎప్పుడైతే మీరు ఈ ఎగ్జామ్లో 80 బిట్స్లో 50 నుంచి 55% బిట్స్ అటెంప్ట్ చేస్తారో జాబ్ అయితే మీరు ఏ కేటగిరీ అయినా పర్వాలేదు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఓబీసీ అవ్వచ్చు, జనరల్ అవ్వచ్చు, మీకు జాబ్ వచ్చే ఛాన్స్ అయితే పక్కా ఉందండి. నేను చెప్పేది అర్థమవుతుంది కదా. మనకిచ్చే 80 బిట్స్లో సుమారుగా 50 నుంచి 55% మీరు బిట్స్ అటెంప్ట్ చేస్తే చాలు, పక్కా జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ అని చెప్పి 6 నెలల కరెంట్ అఫైర్స్ అని చెప్పి 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ అని చెప్పి ఇవన్నీ కూర్చొని తలకాయ నొప్పి అయితే పెట్టుకోకండి. మీకు కరెంట్ అఫైర్స్ 2 నుంచి 3 బిట్లు వచ్చే ఛాన్స్ ఉంది. అది కూడా బేసిక్ లెవెల్లో వస్తున్నాయి కాబట్టి దానికోసం ఎక్కువగా టైం వేస్ట్ చేసుకోకండి. మ్యాథ్స్ రీజనింగ్ కోసం ఎక్కువ టైం కేటాయించుకొని గ్రాండ్ టెస్ట్లు అయితే రాయండి, ఖచ్చితంగా అవి మీకు హెల్ప్ అవుతాయి. ఇప్పుడు మీరు చేయాల్సిందంతా ఒకటే, ఇప్పుడు జీకే పార్ట్స్ అన్నీ తీసుకొని బైహార్ట్ చేయడం కూడా చేయకండి. గతంలో మీరు జీకే చదువుంటే ఖచ్చితంగా దాన్ని ఒకసారి రివిజన్ చేసుకోండి, ఓకే. ఇంకా చాలామంది డౌట్ అంటే స్టార్టింగ్లో ఎగ్జామ్ ఈజీగా వస్తుంది సార్, తర్వాత కష్టంగా వస్తుంది సార్. ఇది వాస్తవం అంటే నిజమే, ఇది వాస్తవం అని చెప్పొచ్చు. గతంలో చూసాం కాబట్టి ఇప్పుడు మాట్లాడుకోగలుగుతాం. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, లాస్ట్లో ఎగ్జామ్ రాస్తే టఫ్గా వస్తుంది, ముందు ఈజీగా వస్తుందంటే ముందు ఈజీగా వచ్చినా ఒక లాస్ట్లో టఫ్గా వచ్చినా దాన్ని నార్మలైజేషన్ చేయడం జరుగుతుంది కనుక అలాంటి ప్రాబ్లం వస్తుందని చెప్పి ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ని మనం తీసుకురావడం జరిగింది. అంటే నార్మలైజేషన్ ప్రాసెస్ అంటే ఏంటి, ఎగ్జామ్ ఈజీగా వచ్చినా ఎగ్జామ్ టఫ్గా వచ్చినా ఆ రెండు పేపర్ని బ్యాలెన్స్ చేసి కట్ ఆఫ్ తీయడం అయితే జరుగుతుంది. కాబట్టి అసలు పేపర్ కష్టంగా వచ్చినా కంగారు పడక్కర్లేదు. అంటే పేపర్ ఈజీగా వచ్చిన రోజు 80కి చాలామంది 60 అటెంప్ట్ చేయొచ్చు. అదే పేపర్ టఫ్గా వచ్చిన రోజు 80కి 35 కూడా అటెంప్ట్ చేయలేకపోరు ఉండొచ్చు.
యాక్చువల్ అక్కడ 30 చేసినా ఇక్కడ 60తో ఈక్వల్ అవుతుంది, ఎందుకంటే నార్మలైజేషన్ చేస్తారు కనుక. కాబట్టి మీరు దానికోసం అసలు ఆలోచించకండి. మీరు పేపర్ టఫ్గా ఉన్నప్పుడు అట్లీస్ట్ 80కి 40 నుంచి 45 చేసిన జాబ్ అవకాశం ఉంది. అది పేపర్ ఈజీగా ఉన్నప్పుడు 50 నుంచి 55 బిట్వీన్లో చేసిన జాబ్ అవకాశం ఉంది. మీరు మ్యాక్సిమం గుర్తుపెట్టుకోండి, 50% నుంచి 55% క్యాపబిలిటీ మీరు తెచ్చుకోగలిగితే ఇప్పుడు జాబ్కి రెడీగా ఉన్నట్టే. అంటే సుమారుగా నేను చెప్పిందంటే 80 బిట్స్ 160 మార్క్స్, 160 మార్క్లో 50% అంటే 80 నుంచి 90 మార్క్స్ తెచ్చుకోగలిగితే జాబ్ పక్కా ఉంటుంది. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కోసం అంటే మీరు ఈ 15 డేస్ ఏంటి, ఏ టాపిక్స్ క్లియర్గా చూస్తే బెటర్ అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you. ఎవరు టెన్షన్ అయితే పడకండి, క్లియర్గా ఈ 15 డేస్ని యూటిలైజ్ చేసుకోండి. ఇంకోటి చెప్పేది అంటే లాస్ట్ డే ఎగ్జామ్ డే వరకు కూడా నీకు ఎంత ఎఫర్ట్ ఉంటే అంత పెట్టండి, ఎందుకంటే లాస్ట్ క్షణం వరకు చేసే ఎఫర్ట్ కూడా మీకు పనికి వస్తుంది. కనుక ఎవరు టైం వేస్ట్ చేసుకోకండి, ఈ 15 డేస్ బాగా ప్రయత్నించండి. Thank you, all the best.